చిత్ర కొత్తగా పెళ్లి చేసుకుని అత్తారింటికి వచ్చి వారం రోజులు కూడా కాలేదు. కాని అప్పుడే వాళ్ళ ఇబ్బందులు మొదలవుతాయి. ఏంటో ఏమోనండి, ఈ కోడలు ఇంట్లో అడుగుపెట్టినప్పట్నుంచి ఇంట్లో అస్సలు బావుండడం లేదు. ఇంతకు ముందు వరకు ఎలాగోలా ఇల్లు సాగుతూ ఉండేది. కోడలు పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగుపెట్టిన నాటినుంచి తిండికి కూడా కష్టాలు మొదలయ్యాయి. ఇదిలాగే సాగితే ఎలాగండి?
ఆగు సుందరి, ఏంటా మాటలు? కొడుకో కోడలో విన్నారంటే బాధపడరు. కోడలు రావడం వల్లే ఇలా అవ్వడం అంటూ ఏమీ లేదు. పరిస్థితులు అలా వచ్చి ఉంటాయి అంతే.
లేదండి, మీరెంత చెప్పినా కూడా నాకు వేరే ఆలోచనే లేదు. మనింటికి పట్టిన దరిద్రమంతా కోడలు రావడం వల్లే అని సుందరి మాట్లాడుతూ ఉండడం చీపురుతో ఇల్లు శుభ్రం చేస్తున్న చిత్ర వింటుంది. అయ్యో, అత్తయ్య మనసులో నా గురించి ఇలాంటి ఆలోచన ఉందా? నేను రావడం వల్లే ఇల్లు ఇలాంటి పరిస్థితి వచ్చిందా అని చిత్ర బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు నుంచి చిత్ర బాగా దిగాలుగా ఉండడం గమనిస్తాడు కిషోర్.
ఏంటి చిత్ర ఈ మధ్య చాలా దిగాలుగా ఉంటుంది, ఏమై ఉంటుందబ్బా? సరే, తననే అడిగి తెలుసుకుంటాను
అని అనుకుని చిత్ర దగ్గరికి వెళ్ళి చిత్రాన్ని అడుగుతాడు కిషోర్. చిత్ర వెంటనే తన అత్తమామల మాటల గురించి కిషోర్కి చెప్తుంది.
అవునా, నిజంగా అలా జరిగిందా? నేను వెంటనే అమ్మతో మాట్లాడి వస్తాను చిత్ర.
వద్దండి, అత్తయ్య ఇప్పుడు కనీసం నన్ను కోడలనైనా అనుకుంటుంది. మీరెళ్ళడిగితే నేను అత్తయ్య మీద మీకు ఉన్నవి లేనివి చెప్తున్నానని అనుకుంటుంది. కనీసం అప్పుడు నన్ను కోడలుగా కూడా చూడదేమో. అత్తయ్య ఆలోచనంతా నా వల్ల ఇల్లు ఆర్థికంగా వెనకబడుతుందనే కదా. ఆ సమస్యను పోగొట్టేలా ఏదైనా ప్రయత్నం చేస్తే అత్తయ్యకు నా మీద ఎటువంటి కోపం ఉండదు కదా.
అవును, ఆలోచన మంచిదే, కానీ అమ్మకి నీ మీద ఉన్న కోపం పోగొట్టడం ఎలా?
నాకు తెలిసిన పనేదైనా చేసి ఇంటికి కొత్తగా డబ్బు తీసుకుని వచ్చేలా చేశానంటే అత్తయ్యకి నా మీద కోపం పోతుంది కదా.
చూడు చిత్ర, నేను నాన్న ఎంతో ప్రయత్నాలు చేసి పొలాల్లో దున్నల్లా పనిచేస్తున్నా కూడా కనీసం దమ్మిడి ఆదాయం రావడం లేదు. అంత దారుణంగా ఉన్నాయి బయట రోజులు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎలా సంపాదించగలుగుతావు?
నాకు వంటలు వండడం బాగా వచ్చని మీకు తెలుసు కదా. ఏదైనా ప్రత్యేకమైన వంటలు చేసి అమ్ముదాం. అప్పుడు డబ్బులు సంపాదించచ్చు కదా.
కానీ ఏ వ్యాపారం చేస్తావు?
ముందు ఊరిలో ఏ ఏ వ్యాపారాలు ఉన్నాయి, అవి ఎలా నడుస్తున్నాయో చూసి వద్దాం పదండి అని తను భర్తని తీసుకుని ఊరంతా ఉన్న వ్యాపారాలు చూడ్డానికి వెళ్తుంది చిత్ర. అలా వాళ్ళు చాలాసేపు ఊరంతా తిరిగిన తర్వాత అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుంటారు.
చిత్ర, ఇంతకీ ఏమి ఆలోచించావు?
మీరు గమనించారా? మనం వస్తున్న దారిలో బిర్యానీ అమ్మే దగ్గర చాలామంది ప్రజలున్నారు. అంటే మన ఊరిలో బిర్యానీ వ్యాపారం బాగా సాగుతుందన్నమాట. కాని అది అందరూ గమనించి బిర్యానీ వ్యాపారాలు మొదలుపెట్టారు. ఇలా అందరిలో మనం ఒకరిగా పెడితే మనకి ఏమాత్రం గుర్తింపు ఉండదు కదా. అందుకే నేనొకటి ఆలోచించాను
చెప్పు చిత్ర, ఏంటి ఆ ఆలోచన?
అని అనగానే చిత్ర కిషోర్కి ఏదో చెప్తుంది. తర్వాత ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళి ఈ ఆలోచన అత్తగారికి చెప్తారు. చిత్ర అంటే అంతగా మంచి అభిప్రాయం లేని సుందరి చిత్ర చెప్పిన మాటలను పెడచెవిన పెడుతుంది. మరి ఇంట్లో ఎవరు వ్యాపారం చేసి వెలగబెట్టారు? అయినా రూపాయి లేదురా దేవుడా అని మొత్తుకుంటూ ఉంటే వ్యాపారం పెట్టడానికి డబ్బులెక్కడ్నుంచొస్తాయి? ఇలాంటి ఆలోచనలన్నీ మానేసి ఇంట్లో కూర్చొని నేను చెప్పిన పని చెయ్యి చాలు. అత్తయ్య, అలా కాదు, ఇది మంచి వ్యాపారం. నేను ఆయన కలిసి చాలా చూశాం. అందులో ఇదే వ్యాపారం బావుంది అనిపించింది. బాగా ఆలోచించాకే ఈ నిర్ణయం తీసుకున్నామత్తయ్యా. ప్లీజ్ కాదనకండి. అంతే, ఇప్పుడు నేను చెప్తుంటే నా మాట కాదని నువ్వు నీ ఇష్టం వచ్చింది చేస్తావా? అవన్నీ కుదరవు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేయాలంటే ఈ ఇల్లు వదిలేసి
అమ్మా, ఇన్ని రోజులు నువ్వు కాస్త గరుకుగా ప్రవర్తించినా ఆ గరుకుతనం వెనక ప్రేమ ఉండేది కాబట్టి భరించాను. కానీ ఇప్పుడు నీ మాటని నెగ్గించుకోవడం కోసం మొండిగా ప్రవర్తిస్తున్నావు. అందుకే మేము వెళ్ళిపోతున్నామమ్మా
అని కిషోర్ తల్లితో గట్టిగా మాట్లాడేసి చిత్రని తీసుకుని వెళ్ళిపోతాడు. తరువాత పేద కోడలు చిత్ర తన భర్తతో కలిసి chicken biryani వ్యాపారం మొదలుపెడుతుంది.
చిత్ర, ఏదో వెరైటీగా చేస్తాను అన్నావు, ఏంటి అందరిలాగానే బిర్యానీయే కదా?
జాగ్రత్తగా చూడండి, అందరిలా చిన్న చిన్న ముక్కల బిర్యానీ కాకుండా కోడి మొత్తాన్ని పెట్టి బిర్యానీ వండాను. ఇది నాకు తెలిసి అందరికీ చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను
సరే చిత్ర, చూద్దాం
అని ఇద్దరూ కలిసి దారిలో పోయేవాళ్లందరికీ వాళ్ళ బిర్యానీ గురించి చెప్తున్నా అప్పటికే చాలా బిర్యానీ హోటల్స్ ఫేమస్వి ఆ ఊరులో ఉండడంతో ఎవరూ వాళ్ళ దగ్గరికి రావడం లేదు. అలా సాయంత్రం అవుతుంది. దారివెంట వెళ్తున్న రామయ్య అక్కడికి వస్తాడు.
ఒరే కిషోరా, మీ అమ్మతో గొడవపడి ఇంట్లో నుంచి ఏదో వ్యాపారం పెట్టుకుంటామని బయటకు వచ్చారంట కదా, ఇదేనా వ్యాపారం? అవును రామయ్య మామ, ఫుల్ chicken biryani చాలా బాగా ఉంటుంది. చిత్ర చేతి వంటలు చాలా బాగా ఉంటాయి, రుచి చూడు మామ. ఒరే కిషోరు, నీ భార్య ఎంత పోరు పెడితే మాత్రం ఆలోచన అనేది కూడా లేకుండా ప్రవర్తిస్తావా? ఏమైంది మామ, ఎందుకలా మాట్లాడుతున్నావు? లేకపోతే ఏంట్రా, ఊరిలో ఇన్ని బిర్యానీ హోటల్స్ ఉండగా మీ హోటల్కి ఎవడురా వస్తాడు? నీ తెలివి తక్కువతనానికి నువ్వే బాధ్యుడివి, నీ ఇష్టం
అని చెప్పి రామయ్య అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
నిజమే అండి ఆయన చెప్పింది. మన తెలివి తక్కువతనానికి మనమే కదా బాధ్యులం.
అయ్యో చిత్ర, ఆయన ఏదో మనం ఇంటి నుంచి వచ్చామన్న ఆవేశంతో ఒక మాట అనేశాడు, నువ్వేం పట్టించుకోకు.
లేదండి, మన దగ్గరికి ఎవరు వచ్చి మన ఫుల్ chicken biryani తినకపోవడానికి మన తెలివి తక్కువతనమే కారణం అని వెంటనే చిత్ర ఒక ఇనుపరేకు తీసుకుని వచ్చి దానిమీద కేవలం 100 రూపాయలు అని రాస్తుంది. కాసేపటికి 100 రూపాయలు అని బోర్డు చూసిన జనాలు నెమ్మదిగా అక్కడికి రావడం మొదలుపెడతారు. అలా రాత్రయ్యేసరికి చిత్ర వండుకొని తీసుకొచ్చిన ఫుల్ chicken biryani అయిపోతుంది. తిన్నవాళ్లందరూ కూడా చాలా బావుందని మెచ్చుకుంటారు. అలా వాళ్ల వ్యాపారం ఏ అడ్డూ లేకుండా సాగిపోతుంది. కొద్ది రోజులకి చిత్ర, కిషోర్ కలిసి సుందరి దగ్గరికి వెళ్తారు. కిషోరా, ఏంట్రా నేను వెళ్ళిపోమ్మని అనగానే వెళ్ళిపోవడమేనా అని ప్రేమగా మాట్లాడేలోపే వాళ్ళు బాగా డబ్బు సంపాదిస్తున్నారని లేని ప్రేమ చూపిస్తున్నట్టు అనుకుంటారేమో అనిపించి వెంటనే లేని కోపం చూపిస్తూ, అయినా వెళ్ళిపోయారు కదా, మళ్ళీ నా గడపెందుకు తొక్కారు?
అమ్మా, మేము నిన్ను అవమానించడానికో లేదా నువ్వు తప్పని అనిపించడానికో వెళ్ళలేదమ్మా. నీకు కోపం తగ్గే వరకు నీకు కాస్త దూరంగా ఉండాలని వెళ్ళాము అంతే.
అత్తయ్య, మీకొక నిజం చెప్పాలి. మీరు వెళ్ళమన్నారని కాదు నేను వెళ్ళిందే. మనలాంటి పేదవాళ్లు వ్యాపారం మొదలు పెడుతున్నారు అంటే నలుగురు నాలుగు రకాలుగా అంటారు. ఒకవేళ ఆ వ్యాపారంలో నష్టపోతే సూటిపోటి మాటలతో మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తారు. అందుకే నష్టం వస్తే ఇంటి వరకు రాకూడదు అని బయటకు వెళ్ళాను. ఇప్పుడు మన వ్యాపారం చాలా బాగా సాగుతుంది. మనల్నిప్పుడు అనేవారు ఎవరూ ఉండరత్తయ్యా. అమ్మా చిత్ర, నేను ఎంత ఆవేశంగా మాట్లాడినా నువ్వు నా కూతురులా పరిస్థితులు అర్థం చేసుకుని మెలిగావు. ఇంతకన్నా కోడలుగా నువ్వు ఇంటికి చేయవలసిన మేలు ఏముంటుందమ్మా అని చిత్రాని హత్తుకుంటుంది సుందరి. ఆ రోజు నుంచి అత్తాకోడలు కలిసి ఫుల్ chicken biryani వ్యాపారాన్ని విజయవంతంగా నడిపిస్తూ ఉంటారు.